emmanuel మాత్రం అనుకున్నది ఒకటి అయింది ఇంకొకటి జరుగుతుందండి. కెప్టెన్షిప్ టాస్క్లో కంటెండర్లుగా మన రీతుని తనుజతో పాటు మిగతా వాళ్ళు పోటీలో పాల్గొన్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయని. ఏదేమంటే ఈ ఫైటింగ్లో ఏమైందంటే ఒక క్యాప్ తీసుకొని ఎవరికో వాళ్ళకి ఇవ్వాలి, ఆ బయట ఉండే వాళ్ళు మాకు ఈ వ్యక్తిని కెప్టెన్గా మేము చూడమని ఎలిమినేట్ చేయాలి. ఈ టాస్క్లో వచ్చేసి emmanuel వచ్చేసి ఆ క్యాప్ని తీసుకెళ్లి సంజనాకి ఇచ్చారు. సంజన ఏం చేసింది తెలుసంటే ఈయన గ్రూప్లో ఉన్న వాళ్ళనే ఎలిమినేట్ చేసింది. ఈమె నేను చూడడం ఇష్టం లేదని దివ్యని. అరే అమ్మా, emmanuel సపోర్ట్ చేస్తున్న దివ్యని ఆమె ఎలిమినేట్ చేసింది. అక్కడ ఒక పెద్ద రభస కామెడీగా అయింది. మొత్తానికి ఏమనిపిస్తుంది అంటే మొన్న పడాల కళ్యాణ్ ఏం చేసిందంటే నేను తనూజాని నామినేట్ చేస్తానని చెప్పి టికెట్ తీసుకొని సంజన నామినేట్ చేశారు. అక్కడ emmanuel అనుకున్నది ఒకటి అయింది ఇంకొకటి. ఇక్కడ ఏంటంటే క్యాప్ వచ్చేసి సంజనాకి ఇస్తే ఇమాన్యుల్కి ప్రత్యర్థులు నామినేట్ చేస్తుంది అనుకుంటే, నిఖిల్ని నామినేట్ చేస్తుంది అనుకుంటే, నిఖిల్ కాకుండా ఇమాన్యుల్కి సేవ్ చేస్తున్న రమ్యనే అదే మన దివ్యని నామినేట్ చేశారు. అంటే ఇక్కడ ఏమైందంటే ఇతను అనుకున్నది ఒకటి అవుతుంది, ఇక్కడ అయింది ఇంకొకటి అవుతుంది ఇమాన్యుల్కి.